కంప్యూటర్, ఒక డెస్క్టాప్, ఒక C P U, colour printer, black and white printer, glasses cutting చేయడానికి వాడినవి, iron box, cutter, A four size పేపర్లు, తొమ్మిది సెల్ ఫోన్లు అనేవి సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో ఈ మీడియా ద్వారా కూడా చాలా కేసులు అనేది పట్టుకోవడం జరిగింది. అలాగే tadepalligudem పట్టణ ప్రజలు గతంలో ఆ ఇప్పుడు కూడా పోలీసు వారికి ఎంతో సహకరిస్తున్నారు. అలాగే ముఖ్యంగా పని ఒత్తిడి ఉన్నప్పటికీ, సిఐలు, ఎస్ఐలు కూడా ఎంతో పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఈ కేసుని త్వరితగతిన పరిష్కరించినందుకు పట్టణ సిఐ సుబ్రహ్మణ్యం గారిని, అలాగే ఎస్ఐ నాగరాజు, బాదాం సీల్ని అభినందించడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు క్రైమ్ టీమ్ కు లీడ్ చేస్తూ ఆ ఈ నేరస్తుల్ని పట్టుకోవడంలో చాలా ప్రోగ్రెస్ చూపించినారు. అలాగే క్రైమ్ సిబ్బంది కూడా గతంలో కూడా ఈ గంజాయి కేసులను, ఈ కేసులు కూడా త్వరితగతిన పట్టుకొని పోలీస్ west godavari జిల్లా పోలీస్ యొక్క సమర్థతని చాటారు. అలాగే ఇటీవల కాలంలో ఏ చిన్న సంఘటన జరిగినా వెంటనే దానికి రియాక్ట్ అయ్యి దానికి సంబంధించిన మూలాల్ని పట్టుకోవడంలో కూడా ఈ tadepalligudem పట్టణ ప్రజలు పోలీసు వారికి సహకరించినారు. అదే సమయంలో నేరాల సంఖ్య కొద్దిగా పెరిగినట్లు అనిపించినప్పటికీ అది యొక్క వాస్తవాన్ని బయటకు తీసుకొచ్చి భవిష్యత్తులో tadepalligudem పట్టణంలో చాలా వరకు ఇటీవల కాలంలో బాడీలీ అఫెన్సులు కానీ